ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం. Welcome back to Sri Sainatha kitchens. ఈరోజు గిరి ప్రదక్షిణ చేద్దామని ఇంటి దగ్గర బయలుదేరుతున్నామండి. టైం అయితే 10 అయ్యింది. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. చెప్పాను కదా, ఎక్కడికైనా వెళ్దాము అంటే తీవ్రమైన ఎండ, లేకపోతే చినుకులు. ఎక్కడికి వెళ్దామన్నా సరే ప్రకృతి సహకరించడం లేదు. అయినా సరే బయలుదేరేసాం. టైం అయితే 10 అయ్యింది. ఇలా వైజాగ్లో మా అక్క వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అక్కడికి వచ్చి కొంచెం సేపు ఉండి మధ్యాహ్నం నుంచి రథం బయలుదేరుతుందన్నమాట. ఆ రథం బయలుదేరాక యాత్ర అనేది స్టార్ట్ అవుతుంది. ప్రదక్షిణాలు అనేవి అప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. గిరి ప్రదక్షిణ ఇలా బయలుదేరేసాము అందరూ. ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది, కాలు అయితే కాలిపోతున్నాయి. పిల్లలు మేము వస్తాం అంటే మేము వస్తామని బయలుదేరేశారు మాతో పెద్ద పెద్ద ముత్తైదువుల్లాగా అందరూను. ఆ చెట్ల దగ్గర దాని ఇంకా నీడ ఎక్కడుంటే అక్కడికి పరిగెడుతున్నారు అనమాట పిల్లలందరూ కూడా. చూడండి ఎండ ఎంత అసలు అడుగు పాదాలు అయితే పొక్కులు ఎక్కిపోయి ఈ ప్రదక్షిణ అయ్యేసరికి మాకైతే జనాలు చాలా ఎక్కువ మంది వచ్చారండి. కొందరు చెప్పులు వేసుకొని చేసేసారు. అంటే మరి ఇంకెంతకి చేయలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా చెప్పులు వేసుకున్నారు. కొంతమంది సాక్సులు వేసుకున్నారు. అలా అందరూ స్టార్ట్ అయిపోయారు. ఇలా ఎవరో ఈ గోనెంకాయలు పరుచుకున్నారు, వాటి మీద కొంతసేపు నిల్చున్నాం అనమాట, చల్లగా ఉన్నాయని. ఇంకా గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ అవ్వలేదు. గిరి ప్రదక్షిణ చేయటానికి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేయాలన్నమాట. ఆ స్టార్ట్ చేయటానికి ఆ ప్రదేశానికి వెళ్ళటానికి ముందు ఒక 2.5 కిలోమీటర్స్ ముందున ఆపేశారనమాట ట్రాఫిక్ అంతా. అక్కడ వరకు నడుచుకుని వెళ్ళాలన్నమాట. ఈ లోపే ఈ పిల్లలు ఆగిపోవడాలు, ఈ లోపే ఇంకా చల్లగా ఎక్కడుంటే అక్కడ నిలబడ్డారు చేశారనమాట. అలా ఆగుకుంటూ నడుచుకుంటూ అలా వెళ్ళిపోయామన్నమాట. ఇలా కొబ్బరికాయ కొనుక్కొని అక్కడ కొట్టి దండం పెట్టుకొని స్టార్ట్ చేయాలన్నమాట.
ఇలా మధ్య మధ్యలో ఇలాగా నరసింహమూర్తి వారిది
సాయి మీదకి ఎగరేసి
స్తోత్రాలతో ఈ కార్డ్స్ అనేవి మధ్య మధ్యలో పంచారనమాట. ఇలా మొక్కుకున్న వాళ్ళు గట్టా ఉంటారు కదా, అలాంటి వాళ్ళంతా ఇలా పంచుతూ ఉంటారు. ఇలా కార్డ్సే కాదండి, తినడానికి తాగటానికి కూడా పంచుతూ ఉంటారు. దారంతా కూడా అలా ఏదో ఒకటి పంచుతూనే ఉంటారు. బిస్కెట్లని, టీ అని, మజ్జిగ అని, దద్దోజనాలు, పులిహార్లు, అలా ఎవరు ఏది మొక్కుకుంటే అది, మొక్కుకోలేకపోయినా మామూలుగా కూడా అలా పంచుతూ ఉంటారనమాట. అది కొబ్బరికాయ కొట్టడానికి దారి అన్నమాట. స్వాముల వారివి కింద పాదాలు ఉంటాయన్నమాట. పాదాల గుడి, ఆ గుడి దగ్గర స్టార్ట్ చేసి అక్కడ కొట్టి స్టార్ట్ చేయాలన్నమాట గిరి ప్రదక్షిణ. జనాలు ఇప్పుడు ఎండగా ఉంది, కొంచెం తక్కువగా ఉన్నారు. కానీ సాయంత్రం అయ్యేసరికి చాలా ఎక్కువ మంది వచ్చేసారు. ఏ సంవత్సరం రాలేదు అంతమంది వచ్చారు ఈ సంవత్సరం గిరి ప్రదక్షిణకి. లక్షల్లోనే వచ్చారండి జనాలు. ఇలా ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసాం అన్నమాట అందరూ. ఇలా అయితే కొబ్బరికాయ కొట్టేసాము. కొట్టేసి రెండు చెప్పులు కూడా సమర్పించి దండం పెట్టుకోవాలి. దండం పెట్టుకొని ఇక్కడి నుంచి గిరి ప్రదక్షిణ అనేది ప్రారంభం అవుతుంది. చక్కగా జనాలు అయితే గోవిందా గోవిందా అనుకొని గిరి ప్రదక్షిణ అంతా కూడా చేశారు. మధ్యలో భజనలు పాడిన వాళ్ళు మధ్యలో ఇలా భజనలు చేసుకొని గోవిందా గోవిందా అనుకొని చాలామంది బాబా గారి పాటలు పాడుకొని చాలామంది చాలా రకాలుగా చక్కగా భక్తి పారవశ్యంతో చాలా బాగా చేశారు గిరి ప్రదక్షిణ అనేది. ఇలా స్టాల్ వేసి మధ్య మధ్యలో తాగడానికి వాటర్ అనేవి, అలాగే మజ్జిగ, అలాగే కూల్ డ్రింక్స్ అనేవి కూడా పంచారు. దేవస్థానం వాళ్ళు కూడా పంచుతారు. అలాగే మొక్కుకున్న వాళ్ళు, మామూలు వాళ్ళు కూడా ఇలా సర్వ్ చేస్తూ ఉన్నారు.
అలాగే దేవస్థానం వాళ్ళు హెల్త్ శిబిరం కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ట్యాబ్లెట్స్ ఇవ్వటం, స్ప్రేలు చేయటం కాళ్ళకి. నా ఫేస్ చూసారా ఎంత ఎర్రగా కమిలిపోయిందో, ఎండకి ట్యాన్ అయిపోయింది మొత్తం. మంచి ఎండ అండి ఇవాళ మాత్రం. ఆ మూడప్పుడు రెండున్నరప్పుడు బయలుదేరేసరికి అలా అయిపోయింది. 5 అయ్యింది టైం అంతేను, అలా అయిపోయింది. నేనైతే ఈ వైట్ లైనర్ ఉంది కదా, ఈ వైట్ లైనర్లోనే నడిచానండి. హాయిగా అనిపించింది. ఈ వైట్ లైనర్ వేసిన వాడికి మాత్రం చాలా thanks చెప్పాలి. ఈ వైట్ లైనర్ మీద హాయిగా అలా నడిచేస్తూ ఉన్నాను. గోవిందా గోవిందా అనుకొని ఈ లైన్ మీద తప్ప మామూలు రోడ్డు మీద అడుగు వేస్తే ఇంకా మరి నడవలేకపోయేవాళ్ళమి. ఒక గంట గంటన్నర సేపు ఉందండి ఎండ. తర్వాత చల్లబడిపోయింది, బాగానే ఉంది. ఇలా మధ్య మధ్యలో సమోసాలని, ఇంకా పల్లీలు, సమోసాలు, గవ్వలు అలా ఏవేవో అమ్ముతున్నారు. గ్లూకోజ్ పౌడర్ అండి ఇది, ఒక ఆయన పంచుతున్నారనమాట. ఓ డబ్బా తెచ్చి డబ్బాలో స్పూన్తో వేసి పంచుతున్నారనమాట అందరికీను. కొంచెం ఎనర్జీ వస్తుంది కదా గ్లూకోజ్ తింటే, అందుకని ఇలా కూడా పంచుతూ ఉంటారు. అలాగే మధ్య మధ్యలో మొక్కుకున్న వాళ్ళు పళ్ళని అలా పంచుతూనే ఉంటారు. ఇంకా అతన్ని వేయనివ్వటం లేదు, అతని ముఖం దగ్గరే చేయి పెట్టేస్తున్నారు, ఇచ్చేదాకా కూడా ఆగటం లేదు జనాలు. అలాగే ఈ పక్కని వాటర్ పంచుతున్నారనమాట. వాటర్ అని, బిస్కెట్ ప్యాకెట్స్ అని అలా పంచుతూనే ఉన్నారు. తిండికైతే ఎటువంటి లోటు ఉండదండి. చక్కగా అలా తినుకుంటూ హరినామ సంకీర్తన చేసుకుంటూ అలా ముందుకు వెళ్ళిపోతూ ఉండొచ్చు. ఇక్కడ ఎర్ర రవ్వతో చేసిన గోధుమ ప్రసాదం పంచుతున్నారండి. అసలు ప్రదక్షిణం చేసే కంటే ప్రదక్షిణం చేయటానికి వచ్చిన జనాన్ని చూస్తే పాపం పోతుందండి. ఇంతమంది జనాలు వచ్చారు, విపరీతమైన జనాలు వచ్చారు. సూర్యోదయం సూర్యాస్తం కూడా అయిపోతుంది. చూసారా ఈ కొండ, ఈ కొండకి ఇలాగే అటుపక్క కూడా ఎన్ఏడి నుంచి అలా సింహాచలం, అలా గోపాలపట్నం సింహాచలం అలా రావాలన్నమాట. సూర్యాస్తమం అయిపోతుంది, కొంచెం చీకటి పడిపోతున్నది.
ఇలా చీకటి పడి కొంచెం చల్లబడ్డాక జనాలు అనేది ఇంకా ఎక్కువ మంది ఫ్లోటింగ్ పెరిగిపోయిందండి. మేమైతే కొంచెం వేరంగానే బయలుదేరాము. వేరంగా బయలుదేరితే వేరంగా వచ్చేయచ్చని కొంచెం వేరంగానే బయలుదేరామన్నమాట. ఇలా ఒకరు ఒకరు చేతులు పట్టుకొని చున్నీలు చున్నీలు కట్టేసుకొని ఇలా కొంగు కొంగు కట్టేసుకొని ఎక్కడైనా విడిపోతారేమో అని ఆ స్టార్టింగ్ కొండ నుంచి ఈ చివరి హనుమంతవాక అని ఉంటుంది, అక్కడ వరకు మొత్తం కొండేనండి. ఈ హనుమంతవాక నుంచి మళ్ళీ ఎన్ఏడి నుంచి సింహాచలం వరకు సగం దూరం, ఇది ఇటు సగం దూరం అటు సగం దూరం, మొత్తం 32 కిలోమీటర్స్ అండి. చంద్రుడు వచ్చేసాడు. చంద్రుడు అయితే ఎంత బాగున్నాడో తెలియదండి, పున్నం కదా, చాలా బాగున్నాడు. ఫుల్ పరుగులు పెడుతున్నారు ఏకంగా జనాలు అయితే, పరుగులే, నడకేం లేదు, ఇంకా పరుగులే. వాళ్ళు భజన బృందాలండి, ఈ సేవా సమితి వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు అనమాట. భజన చేసుకుని అలా పరిగెడుతూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళైతే నాకు తెలిసి ఒక 2-3 గంటల్లో చేసేసి ఉంటారు. మాకైతే చాలా టైం పట్టింది. పిల్లలు అయితే కదా స్లోగా నడుచుకొని వెళ్ళామన్నమాట. చంద్రుడు అయితే మీద నుంచి ఇవన్నీ చక్కగా చూసి ఆస్వాదిస్తున్నాడు. ఈ హరినామ సంకీర్తన అంతా కూడాను.
లక్ష్మి గారు, రాజలక్ష్మి గారు మీ గురించి వెయిట్ చేస్తున్నారు.
చిన్న పిల్లల్ని కూడా తీసుకొచ్చేసారండి ఈ గిరి ప్రదక్షిణకి. వాళ్ళే ఎత్తుకుంటారా వీళ్ళే ప్రదక్షిణ చేస్తారో తెలియదు కానీ పాపం. సెల్ఫీ తీయడం కాదు కదా, అసలు కెమెరా పట్టుకోవడానికి కూడా నాకైతే ఓపిక లేదు, అందుకే అతనికి ఇచ్చేసాను అనమాట, ఒకసారి తీయమని. చూసారా జనాలు, ఇప్పుడు టైం అయితే 7 అవుతుందండి. ఎంతమంది జనాలు అలా ప్రవాహంలా వస్తూనే ఉన్నారండి. సముద్రంలో కలిసిన నదిలాగా అలా ఈ సముద్రంలో కలిసిపోయిన నదిలాగా అలాగ వస్తున్నారు ఈ భక్తులు. ఇది ఒక గుడి అండి, అమ్మవారి గుడి. ఇక్కడ కూర్చున్నాం అనమాట. మా పిల్లలు కొంచెం వెనక్కున్నారు, అందుకని కూర్చున్నాము. వాళ్ళు వచ్చాక తిరిగి కలిసి అందరం వెళ్ళిపోదామని కూర్చున్నాం. ఇదేనండి హనుమంతవాక. ఇంకా సగం దూరం వచ్చామన్నమాట. హనుమంతవాక అంటే హనుమంతవాక నుంచి ఎన్ఐడి, ఎన్ఐడి నుంచి సింహాచలం వెళ్ళేసరికి మాకు 4:45 ఇలా టైం పట్టిందండి. మొత్తానికైతే కంప్లీట్ చేసేసాము ఆ స్వామివారి దయ వల్ల. చివరికి వచ్చేసరికి ఇంకా వీడియో తీయటానికి కూడా మరి ఇంకా ఓపికలు లేవన్నమాట. కొట్టేసి ఇలా ఆటో ఎక్కి బయలుదేరేసామన్నమాట. ఓం Shri Sairam. Thank you for watching అండి. ఓం నమో నారాయణాయ.